హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా చాలా బాగుంది కదూ. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మొగలుతురులోను నర్సాపురంలోనూ ఉన్న కట్టడాలు, మేడలు, దేవలాలు చూచి సంభ్రమాశ్చర్యాలతో వాటి ఎదుట నిలబడిపోయేవాణ్ణి. ఇక మద్రాసులో ఉన్న ఉన్నత భవనాలు, అత్యున్నత దేవాలయ శిఖరాలు చూచినప్పుడు నా ఆనందానికి ఆశ్చర్యానికి మేరలేకపోయింది. ఏ దేశములోనైనా ఇంతకన్నా విశాలములు ఉన్నతము అయిన ప్రసాదములు కానీ, సౌందర్యాలైన దేవాలయములు కానీ, విశాలములైన రాజ్యమార్గాలు కానీ ఉంటవా అనిపించింది. ఈ భావం నా ప్రయాణం సాగిన కొద్దీ, కొత్త కొత్త ప్రదేశాలు చూసిన కొద్దీ ఒకదాన్ని మించి ఒకటి ఎప్పుడూ ఉంటుంది అని తెలుసుకున్నాను. ఎంత సౌందర్యం చూసినా సౌందర్యానికదే పరమావధి అనుకోవడానికి వీల్లేదనిపించింది. అలానే వెళ్ళిన కొద్దీ దేశముల్లోనూ మనుషుల్లోనూ మానవ నిర్మితాల్లోనూ ఆఖరికి ప్రకృతిలో కూడా ఎంతెంత సౌందర్యం, వైవిధ్యం కనిపించిందో చెప్పశక్యం కాకుండా ఉంది. ఒకదానిని పోలిన వస్తువు అనగా ఏదో కించిత్తు భేదం లేకుండా నాకెక్కడా కనబడలేదు. ఒక రోజున స్కాట్లాండ్లో మెయిల్ రోజ్ ఎబ్బే అనే పవిత్ర శిథిల ప్రదేశం చూడ్డానికి వెళ్ళినప్పుడు అక్కడ కిటికీలన్నీ గాలి వచ్చేటట్లు జాలర్లులా రాతిలోనే చెక్కబడి ఉన్నాయి. ఒక కిటికీని పోలి మరొకటి లేదు. ఒక కిటికీలోని సగభాగం ఒక రకంగా, సగభాగం మరొక రకంగానూ కనపడ్డది. ఇదేమిటని మాతో కూడా వచ్చిన ప్రదర్శకుణ్ణి అడగ్గా, అది అంతేనండి, వాటిని సృష్టించిన శిల్పి మహామేధావి. ఎప్పుడూ ఏదో కొత్త చూపిస్తాడనే కాని చేసినదే మళ్ళీ చెయ్యడు. Genius does not repeat itself అన్నాడు. ఆ మాట వినడంతోనే మానవ మేధే అంత వైవిధ్యం చూపిస్తుంటే జగత్కారకుడైన సృష్టికర్త మన కళ్ళ ఎదుట కనబడితే అనంతమైన రూపాలను ఒకదానిని పోలినది మరొకటి ఉండకుండా ఒకదానిలోనే ఇంకా సూక్ష్మమైన వైవిధ్యాలు ప్రతినిత్యము సృష్టించి పడేస్తున్నాడంటే ఆశ్చర్యమేముంది. ఒక దేశాన్ని మించి మరొక దేశంలో విశేషంగా ఉంటున్న నాగరికత, ఆచార వ్యవహారాలు, భాషా భేదాలు అనంతంగా కనబడుతూ వచ్చాయి. అవన్నీ వర్ణించడానికి ఇప్పుడు వ్యవధి చాలదు. ఇంకా అక్కడి వారి జీవిత విధానము, నాగరికతను గురించి రెండు మాటలు చెబుతాను. ఇవన్నీ మీకు తెలియవని కావు. ఇటువంటివి అనేకం పుస్తకాల్లో చదివి ఇతరుల వల్ల విని ఉంటారు కూడాను. అయినా అక్కడికి వెళ్ళి మొన్న మొన్ననే తిరిగి వచ్చిన మనిషి అనుభవాలు చెబుతుంటే, ప్రత్యక్షంగా నేను చూచినవి అనుభవించినవి చెబుతుంటే ఎక్కువ ఉత్సాహంగా ఉంటుంది. సంఘ వ్యవస్థ ఉన్నది.
మనకు నాలుగు వర్ణాలు ఉన్నాయి. వాళ్లకు నాలుగు వర్ణములతోటి సమానమైన అంతరువులున్నాయి. వాళ్లకు ప్రభువులు, ఉన్నతులైన మధ్యతరగతి, సామాన్య మధ్యతరగతి, నిరుపేదలు అనే ఆర్థిక పద్ధతినే విభజించబడి నాలుగు తరగతులున్నాయి. మన విభాగము సంస్కరణ విజ్ఞానాల మీద ఆధారపడ్డది. వాళ్ళది కేవలం ఐహికైశ్వర్యము మీదను ఆర్థికాధిక్యం మీదను ఆధారపడి ఉన్నది. వాటి మంచి చెడ్డలను గురించి ఇప్పుడు నేనేమీ చెప్పలేను. మన పరిపాలకులు పరాయి దేశస్థులు కావడం చేతను వారిననుసరించే రాజ్యాంగ విధానానికి మన జీవితానికి పొంతన కుదరక మన సంఘ వ్యవస్థ కొంచెం అస్తవ్యస్తమవుతున్నది. అక్కడ పాలకులు పాలితులు సజాతీయులు కావడం చేతను జీవిత విధానానికి రాజ్యాంగ విధానానికి పొరపచ్చం లేకుండా సాఫీగా సాగిపోతున్నది. ఆ దేశం చూడగానే అది నాగరికత పెంచుకున్న దేశమని తెలుస్తుంది. అక్కడ మనుషులు, పద్ధతులు చూస్తుంటే జీవితానికి నాగరికతకు ఎంత సన్నిహితమో కూడా తెలుస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ప్రప్రథమంగా నన్ను ఆకర్షించినది అక్కడ తీర్చిదిద్దినట్లు ఉన్న వీధులు, కట్టడాలు, వాటి తీరుతెన్నులు, అక్కడ పరిశుభ్రతను, తరువాతను అక్కడ సంచరించే మనుష్యులు. రహదారి మీద పోయే వాహనాలు, పక్కను పథికులకు ఏర్పాటైన పేవ్ మెట్ల మీద నడిచే జనంలో ఒక క్రమం, ఒక పద్ధతి కనిపిస్తుంది. బళ్ళు వాటి ఇష్టమొచ్చినట్టు పరుగెత్తడానికి వీలు లేదు. ఎగువ వెళ్ళే బళ్ళు అన్నీ ఒకవైపు, దిగువకు వెళ్ళే బళ్ళు అన్నీ ఒకవైపు. ఆ బళ్లకు అడ్డుగా ఎక్కడా పశువులు, గాడిదలు తదితర జంతువులు కానీ రాజకీయాలు, గృహచ్ఛాద్రాలు, కామకలాపాలు గురించి నిలబడి మాట్లాడుకునే జనసమూహము కనిపించదు. పేవ్ మెట్ల మీద నడిచే జనం కూడా క్రమపద్ధతినే నడవాలి. అడ్డదిడ్డముగా ఎవరూ నడవరు. ఇద్దరు ముగ్గురు కలిసి నడిచేటప్పుడు వారి అడుగులు సమానంగా పడుతూ ఉంటాయి. రోడ్డు మీద ఏ విధమైన చెత్తాచెదారం, ఉమ్ములు, ఉచ్చలు వగైరా ఏమీ ఉండవు. ఇది పట్టణాల్లోనే కాకుండా ఎంత చిన్న పల్లెటూరు అయినా ఈ పద్ధతులే అక్కడ ఆచరణలో ఉంటాయి. అనగా అక్కడ పల్లెలు కూడా పట్టణముల లాగానే ఉంటాయి. మన దేశంలో అది విరుద్ధం. అక్కడ జనాభాకి సౌందర్యకాంక్ష ఎక్కువ. వారికి జీవితంలో అది ఒక భాగమేమో అనిపిస్తుంది. సత్యం శివం సుందరం అన్నారు మన పెద్దలు. శివం మాట శివుడికి తెలియాలి కానీ సుందరం మటుకు పాశ్చాత్య జీవితంలో ఒక భాగమని ఒప్పుకోక తప్పదు. మనకు సౌందర్యం ఒకప్పుడు మన జీవితంలో అంతర్లీనమయ్యే ఉండేది. ఇప్పుడు మటుకు అది మృగ్యమైంది. పాశ్చాత్యులు సౌందర్యాన్ని జీవితాంతర్భాగము చేసుకున్నట్టుగానే సత్యం కూడా నిత్యం అనుసరణీయమని నిశ్చయించుకున్నారు.
సామాన్య మానవుడు మొదలు అన్ని అంతస్తుల వారు సత్యాన్ని బహుశ్రద్ధగా పాటిస్తారు, ఆచరణలో కూడా పెడతారు. నిత్య జీవితంలో వ్యాపారాదుల్లో కూడా దీనిని పాటిస్తుండడం నేనెరుగుదును. అలాగని అందరూ అపర హరిశ్చంద్రులని నేననడం లేదు. పెద్ద పెద్ద వ్యవహారాల్లోనూ వ్యాపారస్తుల్లోనూ మోసం ఉంటుంది. ఉండకుండా ఎలా ఉంటుంది? వర్తకము వ్యాపారము అంటే మోసం తప్ప మరొకటి కాదని, మరొకలాగా ఉండదని వీలు లేదని మన నమ్మకం. ఉద్యోగం సంగతికొస్తే మన వాళ్ళు జీతం కాక పైన ఏమాత్రం దొరుకుతుంది అనే ప్రశ్న ముందే బయలుదేరుతుంది. గుమస్తా దగ్గర నుంచి ఉన్నతాధికారి వరకు వారి అంతరువుకు తగినట్టుగా ఈ ప్రయత్నం ఉంటూనే ఉంటుంది. అన్నింటికంటే ఘోరమేమిటంటే న్యాయస్థానాల్లో న్యాయ నిర్ణేతల్లో కూడా ఈ దౌర్లభ్యం అక్కడక్కడ ఉన్నట్లు వినికిడి. ఆ దేశంలో మటుకు ఆ హోదాలో ఉన్నవారిలో ఇటువంటి దౌర్లభ్యం ఉన్నట్లు నేనెక్కడా వినలేదు. ఆ హోదాలో ఉన్నవారు వారి నిత్య జీవితంలో కూడా ప్రజలెవ్వరూ తమని వేలెత్తి చూపడానికి అవకాశం లేకుండా నడుచుకుంటారని విన్నాను. లండన్లో ఉంటున్న ఒక జడ్జి బ్రహ్మచారి చాలా రుజువర్తనుడు, ధర్మపరాయణుడును. ఒక రోజున ఒక క్షణిక దౌర్లభ్యంలో తన వంటామెతో అక్రమ సంబంధం జరిపాడని, ఆ ఉత్తర క్షణమందు తన తప్పు తెలుసుకుని ప్రాయశ్చిత్తుడై మరునాడు సెలవు పెట్టి వెంటనే ఆమెను వివాహం చేసుకుని తన తప్పును సరిదిద్దుకున్నాడని ఒక వార్త విన్నాను. ఇంత రుజువర్తనము మన దేశంలో ఎంతవరకు సంభవమో ఆలోచించవలసి ఉన్నది. ఈ రీతిగా సత్యము, సౌందర్యము మొదలైనవి జీవితంలో అంతర్భాగముగా చేసుకుని మనగలిగిన మానవులే నాగరికులని చెప్పడానికి వీలవుతుంది అంటూ మా ఉపాధ్యాయులు మాకు హితోపదేశము చేస్తుండేవారు. ఇక నక్కడ నే చూచిన వింతలు విశేషాలు చాలా ఉన్నాయి. అవన్నీ చెబుతూ కూర్చుంటే ఇక్కడ వృధా కాలయాపన చేసినట్లవుతుంది. 3 సంవత్సరాలు పాశ్చాత్య దేశవాసము వల్లనే ఎన్నెన్నో విషయాలు నేర్చుకున్నానని, ఎన్నో ఉన్నత భావాలు కలిగినవని అనుకుంటున్నాను. యథార్థం చేతను అతి స్వల్ప విషయములు మొదలు మహత్తర విషయముల వరకు మనము వారి వలన నేర్చుకోవలసినవి ఎన్నెన్నో ఉన్నాయి. వాటినన్నింటినీ మరచి ఏ వస్త్రధారణలోనో వేషధారణలోనో వాళ్ళను అవసరంగా అనుకరించి నాగరికులమని సంతృప్తి పడడం ఆత్మవంచనే కాగలదని నా అభిప్రాయం. అన్నింటికంటే మన దేశమును, మన విద్యను, మన సంస్కృతిని మనమెంతగా ఎలా గౌరవించవలనో ముఖ్యముగా వారిని చూచి నేర్చుకోవలసి ఉన్నది. ఆయా విషయాల్లో నిష్ణాతులైన పాశ్చాత్యులనేకులు మన దేశం వచ్చి మనకు పాఠాలు నేర్పుతూ ఉన్న విషయం మీకందరకు విదితమే. ఇంతకన్నా ఎక్కువగా మీ ముందర ఏమి చెప్పగలను?
చెప్పిన దానిలో ఉన్న లోపమును మీరు మన్నిస్తారని ఆశిస్తూ, మీరింత శ్రద్ధగా ఓపికగా నా నిస్సారమైన ఉపన్యాసమును విన్నందుకు మీకనేక కృతజ్ఞాభివందనములతో విరమిస్తున్నాను. వందే మాతరం అని ఒక్క నమస్కారంతో సభికుల హర్షధ్వానాల మధ్య నేనేదో ఘనకార్యం సాధించాననుకుంటూ నా కుర్చీలో చతికిలబడ్డాను.